నమస్తే. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అమీన్పూర్లోని బీరంగూడ శివనామ స్మరణతో మారుమ్రోగుతూ ఉంది. ప్రస్తుతం మనం శంభునికుంటలోని శంభులింగేశ్వర ఆలయంలో ఉన్నాం. మనతో పాటు ఆలయ చైర్మన్ Adelli Ravinder ఉన్నారు. చాలా అత్యద్భుతంగా ఈ ఏడాది సామాన్య భక్తులకు ఎటువంటి అవాంతరాలు తలెత్తకుండా స్వామివారి దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లు చేశారు. Adelli Ravinder గారితో మాట్లాడదాం. అన్న, ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీకు చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. మేము చాలామంది భక్తులతో ఇప్పుడు మాట్లాడి మీ దగ్గరకు వస్తూ ఉన్నాము. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది చాలా చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారిని దర్శించుకున్నామని వాళ్ళు చెప్తున్న మాటలు.
సంతోషం. 7 సంవత్సరాలుగా చేస్తున్న ఈ యొక్క ఉత్సవాలు, మహాశివరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరము కూడా ఆ శంభులింగేశ్వర ఆశీస్సులతో ఏ విధంగా అయితే కొన్ని లోటుపాట్లు ఉంటాయో అవి సరిదిద్దుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మనం ఈ ప్రజలకు అనుకూలంగా, భక్తులకు అనుకూలంగా రూపకల్పన చేస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ప్రజలకు ఆశలను, వాళ్ళ ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఇబ్బంది కాకుండా ముందు జాగ్రత్తగా అనేక రకాలుగా ఆలోచన చేసి ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే భక్తులతో తెలుస్తాయి కాబట్టి అలాంటి అన్నీ కూడా కవర్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఏమంటారు, ఏదైనా కానీ విద్య అనుభవంతోనే విద్య, చదువుకున్నతోనే విద్య కాదు, అనుభవంతోనే విద్య. కాబట్టి కార్యక్రమాలను చేస్తున్నాం కాబట్టి దీంట్లో ఉన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే గుర్తించి ఖచ్చితంగా దాన్ని ప్రజలకు ముందుకు ఉంచి మరి ఈ విధంగా ప్రజలకు మంచి సేవ అందించడానికి ఒక అనుభవమే ఒక అవకాశంగా మాకు ఏర్పడ్డది.
అండ్ చాలామంది భక్తులు చెప్తున్నది అదే, గత ఏడాది భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. కొంత బారికేడ్లు కానివ్వండి, క్యూ లైన్లు సరిపోని పరిస్థితి, ఎక్కువసేపు వాళ్ళు వెయిట్ చేయాల్సిన పరిస్థితులు. కానీ ఈ ఏడాది ఆ బారికేడ్లను పెంచారు, క్యూ లైన్లు పెంచడం వల్ల ప్రశాంతంగా ముందుకు సాగుతూ ఉన్నాయి క్యూ లైన్లు.
వాస్తవం మీరు అన్నది. లాస్ట్ టైము మరి నేను కూడా పెద్దగా గమనించలేదు. భక్తులకైతే కొద్దిగా బ్యారికేడ్ల దగ్గర కొద్దిగా ఇబ్బంది అయిన మాట వాస్తవమే. మా సోదరుడు శంకర్ ప్రసాద్ గారే ఈ విషయాన్ని గమనించి ఈ సంవత్సరము మరి గుడి వెనకాల వైపు, ఈ ముందు నుండే కాకుండా గుడి వెనకాల నుండి వైపు నుండి లైన్లు తీసుకురావడం వల్ల చాలా భక్తులకు ఇబ్బంది కాకుండా క్యూ లైన్లో సేఫ్గా రావడం, మరి అక్కడ క్యూ లైన్లో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు నీటి సదుపాయము, మజ్జిగ సదుపాయం కూడా, వాతావరణం ఎండగా ఉంది కాబట్టి మజ్జిగ సదుపాయం, తర్వాత నీటి సౌకర్యం కూడా భక్తులకు అందరూ కూడా అందించడం జరుగుతుంది. దాంతోపాటు వైద్య సేవలు కూడా ఇక్కడ ఉన్నాయి. బాగా సాఫీగా మా భగవంతుని మంచిగా సంతోషంగా వాళ్ళు భగవంతుని దర్శించుకుంటున్నారు.
అండ్ ఈరోజు సాయంత్రం శివరాత్రి జాగరణ మహోత్సవం సందర్భంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగబోతున్నాయి అని చెప్పి జనాలకి తెలిసిపోయింది. ఎందుకంటే వాళ్ళు కొన్నేళ్లుగా చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ రోజంతా ఈ ఆలయ ప్రాంగణంలోనే గడపడానికి వచ్చిన కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళు మాతో చెప్పిన మాటలు.
ధన్యవాదాలు. ఏదేమైనా శంభులింగేశ్వర ఆశీస్సులతో మరి ప్రతి సంవత్సరం చేస్తున్న కార్యక్రమాలు మీరు అన్నట్టు ఈ యొక్క జాగరణ ప్రజల్లో ఒక నమ్మకం ఏంటంటే మహాశివరాత్రి రోజు మరి ఎంత ఉపాసన చేసినా ఎన్ని పూజలు చేసినా ఆ రోజు రాత్రి దీక్ష ఏదైతే జాగరణ చేస్తామో మేలుకొని ఉంటామో ఆ శివుని స్మరించుకుంటామో అది ఎక్కువ పుణ్యం వస్తుందని చెప్పేసి ధర్మాలు శాస్త్రాలు చెప్తాయి, ప్రజలు కూడా అది నమ్ముతారు. కాబట్టి మేము ప్రతి సంవత్సరం కూడా ఏ సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జాగరణ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నడిపిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. జాగరణ రాత్రి 12 గంటల వరకు కూడా ఖచ్చితంగా ఉండే వరకు కూడా ఈ యొక్క ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలకు పెద్ద ఎత్తున కళాకారులు కూడా మరి ఏదైతే దైవభక్తితో కూడిన గీతాలాపనలు ఉంటాయి తప్పించి వేరే ఉండదు. మొత్తం మీద మీరు అన్నట్టుగా ఈ ప్రాంతం అంతా కూడా ఓం నమ శివాయతో శివనామస్మరణతో మారిపోకపోతుంది.
పార్టీలకు అతీతంగా చాలామంది నాయకులు, ప్రముఖులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. వాళ్ళు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వాస్తవానికి వాళ్ళు చాలా బిజీగా ఉంటారు, ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ మీ మాట ప్రకారం ఇక్కడ శంభులింగేశ్వరుణ్ణి దర్శించుకుంటేనే మనకు మంచి జరుగుతుంది అని చెప్పి వాళ్ళు కూడా హాజరవ్వటం.
వాస్తవానికి ఈ సంవత్సరము మాకు మున్సిపల్ ఎన్నికలు ఉండడంతో నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కావడంతో అనేక ప్రాంతాల్లో తిరగడం వల్ల నేను యాక్చువల్గా వాస్తవానికి పూర్తిగా మా బ్రదర్స్ మా కుటుంబ సభ్యులంతా కూడా ఈ ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. నేను కనీసం కమ్యూనికేట్ చేయడానికి కూడా నాకు టైం సరిపోలేదు. నాయకులకు కానీ వాళ్ళకు కూడా చేయడానికి కొద్దిగా ఇబ్బంది అయితే అయింది. అయినా కేవలం ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా అందరు నాయకులకు కూడా చెప్పడం జరిగింది. అన్న కొద్దిగా బిజీ ఉన్నారు, రాలేకపోయినా ఏమన్నా అని చెప్పేసి వాట్సాప్ మెసేజ్ ద్వారానే అందరు చెప్పినాము. అందరూ కూడా ఖచ్చితంగా వస్తామని చెప్పారు. ఈరోజు అన్ని వివిధ పార్టీలకు ఖచ్చితంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటా ఉన్నారు.
అండ్ సందర్భం వచ్చింది కాబట్టి రెండు విషయాలు క్లియర్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. గణేష్ నవరాత్రి వేడుకలే కానివ్వండి, ఈ ఆలయంలో శివరాత్రి వేడుకలు చాలా అత్యద్భుతంగా ఖర్చుకు వెనకాడకుండా ఎవరి సహకారం లేకుండా మీ కుటుంబ సభ్యులు నడిపిస్తున్నారని ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఆదెల్లి నారాయణ గారు చూపించిన మార్గంలో ఆయన ఆశీస్సులతో మీరు ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతూ ఉన్నారు. బహుశా ఆదెల్లి నారాయణ గారు చూస్తూ ఉండొచ్చు ఇంత గొప్ప కార్యక్రమాన్ని, ఇంత గొప్ప వేడుకలు మీరు నిర్వహించడం.
ఖచ్చితంగా మాకు నారాయణ గారి ఆశీస్సులతోనే మేము ఈ విధంగా ముందుకెళ్తా ఉన్నాం. వాస్తవానికి ఇది మీరు అన్నట్టు లక్షల ఖర్చుతో కూడుకున్నది. ఒక్కోసారి ఇబ్బంది పరిస్థితులు కూడా మీకు కూడా చెప్పాను నేను, కటౌట్లు కూడా డబ్బులు లేకపోతే కొద్దిగా అయినా సరే వేరే కార్యక్రమాలు అయితే మనకు కావాలి, కటౌట్ల తర్వాత విషయం అని చెప్పేసి ఆ విధంగా పక్క పెట్టి కూడా కార్యక్రమాలు చేసినా కానీ ఎక్కడ కూడా లోటు లేకుండా ఎక్కడ కూడా ఏ సందర్భం కూడా ఏ లోటు రాకుండా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ భక్తులకు కానీ దేవాలయ అలంకరణ కానీ సౌండ్ సిస్టమ్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా నిజంగా విజయవంతంగా పూర్తి చేశామంటే ఖచ్చితంగా మా నాన్నగారి ఆత్మ కూడా శాంతిస్తుంది. మా నాన్నగారు కూడా ఈ దైవ ఏదైతే ఆయన సంకల్పంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారో ఆయన ఆశయం ఏదైతుందో ఆశయం నెరవేరుతూ ఇక్కడ ప్రజలకందరూ కూడా ఈ భక్తులకు ఆయన దర్శనం ఇస్తూ మరి ఆశీర్వాదం ఇస్తున్న శంభులింగేశ్వరుని చూసి మా నాన్న కూడా ఖచ్చితంగా మరి ఆయన ఆశీర్వాదం కూడా మాకు ఉందని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం.
అండ్ మనతో పాటు శంకర్ గారు ఉన్నారు. చాలా అద్భుతంగా ప్రశాంతమైన వాతావరణంలో దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. నేను చెప్తున్న మాటలు కాదు, భక్తులు చెప్తున్న మాటలు. చాలా అద్భుతమైన ఏర్పాట్లను చేయగలిగారు ఈ ఏడాది.
సంతోషం. మీరు చెప్తుంటే నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఆనంద బాష్పాలతో మా నాన్నగారు గుర్తొస్తున్నారు. అంటే మార్నింగ్ 1 o'clock వచ్చారు, 1 o'clockకే వచ్చేసారు పబ్లిక్. ఏంటి ఇంత తొందరగా వచ్చారని అంటే, లేదు మీ మెయింటెనెన్స్ బాగుంటుంది, ఎంజాయ్ చేయడానికి వచ్చాము, ఒక 1 అవర్ ప్రశాంతంగా కూర్చోవడానికి వచ్చాము అన్న మాటగా నా కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. భక్తులందరికీ మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మాకు సహకరిస్తున్నారు ప్రతి విషయంలోనూ. ఇప్పుడు కూడా డీసెన్స్గా ఎంత డీసెంట్గా వెళ్తున్నారంటే లైన్ సిస్టము, ఇంత పబ్లిక్లో ఉన్నారు, మేము టెన్షన్లో ఉన్నామని లేదు, బయటికి వచ్చేసి మంచి దర్శనం అయిందని అంటున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు క్లియర్గా వెళ్ళిపోతున్నాయి.
సో వాస్తవానికి చిన్న చిన్న పిల్లలతో కూడా నేను మాట్లాడాను. స్కూల్ పిల్లలు కూడా చాలా చక్కగా స్వామివారిని దర్శించుకున్నామని, ఎటువంటి తొక్కిసలాట జరగకుండా, తోపులాటలు లేకుండా ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. ఈ ఏడాది కొంత సక్సెస్ సాధించగలిగారు మీరు.
ఇంకా ఇంకా చాలా ఉంది, ఇంకా 2 రోజులు ఉంది. సో సక్సెస్ కావాలనే మేము కోరుకుంటాము. దాని తగ్గట్టు పని కూడా మేము ఎలా చేస్తామంటే 100% సక్సెస్ కావాలనే ఎక్కడ లాస్ట్ 3 డేస్ వరకు, థర్డ్ డే మనకు రథం ఉంటుంది, రథం కూడా జరిగేటంటే సక్సెస్ కావడానికి ప్రయత్నం చేస్తాం.
అండ్ ఫైనల్గా Adelli Ravinder గారు, రేపు మహా అన్నదాన కార్యక్రమం ఉండబోతూ ఉంది. రేపటితో ఉత్సవాలు ముగియబోతూ ఉన్నాయి. అన్నదాన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశారా?
దాదాపు మ్యాక్సిమం అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయినాయి. ఈరోజు జాగరణ రాత్రి 1 గంట వరకు జాగరణ జరుగుతుంది. ఆ తర్వాత కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉంటాయి. రేపు మార్నింగ్ 10 గంటలకు స్వామివారి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. 10, 10:30 ప్రాంతంలో స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ యొక్క కళ్యాణం పూర్తవుతుంది. అన్న పూర్తిగానే స్వామివారికి పూర్తిగానే ఇదే క్యూ లైన్లో భక్తులంతా విచ్చేసి స్వామివారిని అక్కడ దర్శనం చేసుకొని ఇదే క్యూ లైన్ ద్వారా వెళ్ళి అటు వాళ్ళు అక్కడ భోజనం అన్నదాన స్వీకారం చేస్తారు. ఖచ్చితంగా వేలాది మందికి ఎలాంటి లోటు లేకుండా మంచి ఏర్పాటు చేసినా మంచి భోజనం ఉంటుంది.
అండ్ ఏమవుతుందో అంటే ఈ ఆలయ ప్రాంగణం సరిపోవట్లా. మీరు చాలా కృషి చేసి ఈ ప్రాంగణాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ముందు ముందు ఏడాదుల్లో ఇంకా పెంచాల్సిన అవసరం అన్న వేల మంది భక్తులు వస్తూ ఉన్నారు.
చాలా క్రిటికల్ క్వశ్చన్ అడిగారు నన్ను, క్రిటికల్ క్వశ్చన్ అడిగారు. ఏది ఏమైనా భగవంతుని శంభులింగేశ్వరుని ఆశీస్సులు. మేము ఒకటి చెప్తున్నాం, శంభుని కూడా అనేక రకాలుగా కబ్జా అవుతున్నారు. గరీబోళ్ళు ఉన్నారు, కట్టుకోరు, వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయదలుచుకోవాలి. భవిష్యత్తులో ఏమైతుందో చూద్దాం. శంభుని కూడా శంభుని దేవుడు వాడుకుంటాడా, ఇంకేమైతే భగవంతుడు నిర్ణయిస్తాడు.
Thank you very much Adelli Ravinder గారు. శంభునికుంటలో శివరాత్రి మహోత్సవ వేడుకలు అయితే అత్యద్భుతంగా సాగుతున్నాయి. 3 రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాల సందర్భంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే భక్తులకు ఎటువంటి అవాంతరాలు తలెత్తకుండా అద్భుతమైన ఏర్పాట్లను చేశామని చెప్పి ఆలయ కమిటీ చైర్మన్గా ఉన్న Adelli Ravinder చెప్తున్న మాటలు. వీడియో జర్నలిస్ట్ కదీర్తో గోపికృష్ణ, న్యూస్ 16 Beeramguda నుంచి.